Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను మీ భావన. గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఎంఎన్సీ కోడ్ నేపథ్యంలో ఆయన అక్కడికి వెళ్ళిన క్రమంలో రైతులు వైసీపీ నేతలు అంటే వైసీపీ వాళ్ళని ప్రశ్నించారు, ఎందుకు గత ప్రభుత్వం రేట్లు ఇప్పుడు లేవు అని. సో ప్రశ్నించిన నేపథ్యంలోనే ఇక్కడ వైసీపీ అనుచరులు వాళ్ళపై తిరుగుబడ్డారు. అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ గోపి. గోపి, నమస్తే.
నమస్తే అండి.
సో ఏంటి తిరగబడ్డారు అంటే వైసీపీ నేతలపై ఏదైతే వైసీపీ ఇప్పుడు అధికారంలో లేరు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి రేట్లు ఉన్నాయి, ఇప్పుడు ఎలాంటి ఎందుకు తగ్గుముఖం పడింది అన్న ఈ యొక్క ప్రశ్నలో వైసీపీ అనుచరులు ఎవరైతే అక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని ప్రశ్నించినందుకు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా రైతులపై తిరగబడ్డారు. అసలు ఏం జరిగింది?
యాక్చువల్గా ఒకటి మనం మాట్లాడుకుంటే మేడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టారు. జనవరి 26 నుంచి, లండన్కి వెళ్ళక ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. జనవరి 26 నుంచి నేను జనాల్లోకి వస్తాను, ప్రజల్లోకి వస్తాను, ప్రజల సమస్య మీద పోరాడతానని. ఎలక్షన్ అయిపోయి వాళ్ళు గెలిచి అధికారంలోకి వచ్చి సుమారు 6 నెలలు కాల అప్పుడే జనాల్లోకి వస్తున్నారు అంటున్నారు. ఎన్ని తప్పిదాలు జరిగినాయి, ఎన్ని అక్రమాలు జరిగినాయి అది పక్కన పెట్టుకుంటే ఆయన జనాల్లోకి వస్తున్నారు. ఆయన జనాల్లోకి రావడం కన్నా జైలుకి వెళ్ళడం ఎక్కువైంది ఆయన ఈ మధ్యకాలంలో. ఎందుకంటే వాళ్ళ నాయకులందరూ కూడా జైలుకి వెళ్ళడం జరిగింది. సో మనం చూసుకుంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ, వల్లభనేని వంశీ కానీ, ఇంకా నందిగం సురేష్ కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళ నాయకులే. గత ప్రభుత్వంలో వాళ్ళ నోటికి హద్దు అదుపు ఉండేది కాదు. సో వాళ్ళందరూ కూడా గత ప్రభుత్వంలో చేసిన అన్యాయాల అక్రమాలు నేపథ్యంలోనే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రస్తుతానికి అయితే వాళ్ళందరూ జైల్లో ఉన్నారు. వాళ్ళందరినీ పరామర్శించడం జరుగుతుంది. పరామర్శించిన తర్వాత వాళ్ళ గురించి మాట్లాడరు, బయటకు వచ్చిన తర్వాత ఏ ఏ మాట్లాడుతూ ఉంటారు. సో బయటకు వచ్చిన తర్వాత ప్రతిసారి ఆయన ఒక మీమ్ పీస్ అయిపోతాం మనం చూస్తూనే ఉన్నాం. ఏది ఆయన ఎప్పుడైతే ఈ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రతిసారి కూడా మీమ్ పీస్ అయిపోతున్నారు. సో ఈరోజు మీరు అడిగినట్టుగా గుంటూరులో మిర్చి యార్డులో జరుగుతున్న అక్రమాలు ఏవైతే ఉన్నాయో, గిట్టుబాటు ధర సరిగా లేదని అక్రమంగా మిర్చి బయటకు తరలిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. సో గుంటూరులో ఏదైతే గిట్టుబాటు ధర అంటున్నారో చూస్తున్నారా, ఈ గిట్టుబాటు ధర ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ అధికారం మేము కోల్పోతాము, ఈసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని వాళ్ళు ముందుగానే గ్రహించి గత ప్రభుత్వంలోనే 4 సంవత్సరాలన్నర అయిపోయే క్రమంలోనే ఎంతైతే వాళ్ళ దగ్గర ఉన్న మిర్చి స్టాక్ మొత్తం కూడా ఆ గుంటూరులో ఏదైతే ఏసీ ఉంటుంది, మిర్చి యార్డ్ సంబంధించిన ఏసీలు ఉంటాయి, రైతులందరూ కూడా రేట్లు లేనప్పుడు ఆ మిర్చి యార్డులో రేట్లు లేదనుకోండి, ఏసీలో మిర్చి పెట్టుకుంటూ ఉంటారు. సో ఆ మిర్చి మొత్తాన్ని కూడా వీళ్ళందరూ కొనేసి ముందుగానే పెద్ద స్టాక్ ఏర్పాటు చేసుకొని ఇక్కడి నుంచి మొత్తం ఎక్స్పోర్ట్ చేశారు. అంటే సుమారు కొన్ని లక్షల మెట్రిక్ టన్నులకు సంబంధించిన మిర్చి మొత్తాన్ని గతంలోనే వీళ్ళు ఎక్స్పోర్ట్ చేశారు. అప్పటి నుంచి ఆ ఎక్స్పోర్టింగ్ కంపెనీస్తో గొడవ పెట్టుకొని, చైనా కంపెనీలతో గొడవ పెట్టుకొని రేట్లు తగ్గుముఖం పట్టే విధంగా, గిట్టుబాటు ధర తగ్గుముఖం పట్టే విధంగా గత ప్రభుత్వంలోనే జరిగింది.
ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఇప్పుడు కూడా వాళ్ళ సంబంధించిన వాళ్ళే ఆ మిర్చి యార్డ్ చైర్మన్ ఉన్నారు, యేసుబాబు సంథింగ్ ఎవరు ఉన్నారు. సో ఇప్పుడు కూడా వాళ్ళే నడుపుతున్నారు ఆ మిర్చి యార్డ్ని. సో ఇంకా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా మిర్చి యార్డ్ సంబంధించిన చైర్మన్ ఇంకా నిర్ధారణ కాలేదు. సో గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే ఇప్పుడు నడుపుతున్నారు. ఎందుకు గిట్టుబాటు ధర తగ్గిందని అడిగితే ఏమో మాకేం తెలుసని గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు అంటున్నారు. సో మనం గమనించుకోవాల్సిన ఒకటి, రైతులు సంబంధించిన ఏదైతే మిర్చి ఉందో గతంలోనే ఎక్స్పోర్టింగ్ జరిగిపోయింది. అప్పుడు చాలా రేట్ ఎక్కువగా కొనేసి ఎక్స్పోర్టింగ్ చేశారు. ఆ ఎక్స్పోర్టింగ్ అనేది ఇప్పుడు ఆపేశారు. ఆ చైనా వాళ్ళతో గొడవ పెట్టుకొని సో ఈ మిర్చి పంపిస్తానని మాట ఇచ్చారంట ముందుగానే. సో మాట ఇస్తుంది, ఆ మిర్చి పంపించలేకపోయారు. ఎందుకు? వాళ్ళ దగ్గర ఈ స్టాక్ ఉంది, వైసీపీ వాళ్ళ దగ్గర స్టాక్ ఉంది, అయినా సరే మిర్చి పంపించలేదు. సో వాళ్ళిద్దరి మధ్య గొడవ అయింది. ఏది ఆ చైనా కంపెనీ వాడు, ఎక్స్పోర్టింగ్ కంపెనీ వాడితో మన వాళ్ళతో గొడవ అయింది. సో ఇంకా అప్పటి నుంచి దూరం పెట్టేశారు. సో ఎప్పుడైతే వీళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని వాళ్ళు ఎప్పుడైతే గ్రహించారో ఈ ఇప్పుడు గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు మొత్తం కూడా ఈ ప్రభుత్వంలో వెలికి తీస్తున్నారు మెల్లమెల్లగా. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అక్రమం వెలికి తీసింది. వీరు గతంలో గొడవలు పెట్టుకున్నారు, అందుకనే గిట్టుబాటు ధర మొత్తం కూడా తగ్గిపోయింది, ఎక్స్పోర్టింగ్ జరగట్లేదని ఇప్పుడున్న ప్రభుత్వం వాపోతుంది. సో గతంలో మనం చూసుకోవచ్చు, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న సమయంలో కిలో టమాటా 2 రూపాయలు, కిలో టమాటా 2 రూపాయలు. అప్పుడు గిట్టుబాటు ధర గురించి ఎవరు మాట్లాడాల. అప్పుడు గిట్టుబాటు ధర గురించి జగన్మోహన్ రెడ్డి గారు జనాలు జరగలేదు, ప్రజల్లోకి రాలేదు. ఎప్పుడైనా మీటింగ్ పెడుతుంటే ఆయన హెలికాప్టర్లో దిగటం, బస్సు దిగటం, నమస్తే పెట్టి వెళ్ళిపోవటం.
అసలు ఎప్పుడు కూడా వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళడం అనేది ఎప్పుడూ చూడలేదు,
ఎక్కడ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చూసారా ఏమన్నా?
ఎప్పుడు చూడలేదు.
ఎప్పుడు చూసారా? హెలికాప్టర్ దిగటం, కారు ఎక్కటం, నమస్తే పెట్టి వెళ్ళిపోవటం. అంతకు మించి
ఇప్పుడు ఈ రేట్లు పెరగడం తగ్గడం అనేది రైతుల కష్టాలు. కానీ ఈ ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ల కోడ్ ఉల్లంఘించి మరి జగన్మోహన్ రెడ్డి
చెప్తున్నా, అక్కడికే వస్తున్నా మేడం, అక్కడికే వస్తున్నా. నేనంటే ఆయన ఒక స్టెప్ బై స్టెప్ వస్తున్నా. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే గత ప్రభుత్వంలో ఎన్ని అక్రమాలు చేస్తారో ఇప్పుడు ఎన్ని బయటపెడుతున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు. సో ఇంకొకటి, ప్రజల్లోకి ఇప్పుడు వచ్చారు, వచ్చి ఏం చేశారు చెప్పండి? వచ్చి ఒక మెట్టు మెట్టులాగా మిర్చి యార్డ్లో మిర్చి బస్తాలు ఉంటా ఉంటాయి, ఆ మొత్తాన్ని కొల్లగొట్టేశారు. ఎన్నికలు కూడా ఉన్నా సరే దాని నిబంధనలు ఉల్లంఘించేసి ఈరోజు గుంటూరు వచ్చి నానా బీభత్సం సృష్టించారు. సుమారు 40 కార్లు వేసుకుని గుంటూరు వచ్చి ర్యాలీ తీసేశారు, ధర్నా చేపట్టారు. రైతులు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తుంటే జగన్మోహన్ రెడ్డి అనుచరులు రైతులను కొట్టారు ఈరోజు. సో దాని మీద ఏం మాట్లాడతారు? వచ్చారు, పరామర్శించి వెళ్ళిపోవాలి తప్ప రైతులను కొట్టడం ఏంది? రైతులను కొట్టడం ఏంది? సో అసలు రాకూడదు, గుంటూరు పోలీసులు రావద్దాయా బాబు అని చెప్పారు, ఎన్నికల కమిషన్ వాళ్ళు రావద్దు బాబు అని చెప్పారు.
అవును,
అయినా సరే మీడియాలో హైలైట్ కావడం కోసం మరలా Jaganmohan Reddy back come back అని చెప్పుకోవడానికి ఈరోజు మళ్ళీ గుంటూరులో నానా బీభత్సం సృష్టించారు. అసలు రావాల్సినంత అవసరం లేదు, ఒక వారంతో పెట్టుకో, ఏమైంది?
కానీ ఈరోజు గోలగోల చేయాలి కదా, ఎన్నికలు జరుగుతుంది, గోలగోల చేయాలా, చేస్తే కానీ మనం ఉన్నాం జనాలు గుర్తుంచుకోరు, అందుకని గోలగోల చేసి
ఎలక్షన్ కోడ్ని ఉల్లంఘించినారు అంటే ఇవన్నీ నాకు వర్తించవు, నేను ఎందుకంటే ఇప్పుడు నేను ఏ అధికారంలో లేను కాబట్టి నాకు ఇవన్నీ వర్తించవు అని చెప్పేసి రైతుల దగ్గరికి వెళ్ళాడు.
ఆయన ఎవరికైనా వర్తిస్తాయి, ఎవరికైనా వర్తిస్తాయి. ఆంధ్రప్రదేశ్లో తిరుగుతున్న సామాన్య పౌరుడి ప్రతి ఒక్కరికి కూడా చట్టాలు అందరికీ అది వర్తిస్తాయి. నువ్వు వెళ్ళి ఎన్నికల కోడ్ ఉల్లంఘించేస్తారు, నీ మీద కేసు పెడతారు, నా మీద కేసు పెడతారు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా తురుమా కానా? అందరూ ఆయనలాగానే మనుషులే. సో ఖచ్చితంగా ఆయన మీద కూడా కేసు పెడతారు. అదేవిధంగా రైతులందరూ కూడా కలిసి మరలా జగన్మోహన్ రెడ్డి మీద ఇంకో కేసు పెట్టబోతున్నారు. ప్రస్తుతానికి ఇప్పుడు ఆయన మీద కేసు పెట్టాలా వద్దని ఎన్నికల అధికారులు ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఈ రోజు నాటికల్లా తేలిపోతుంది, కేసు అయితే ఖచ్చితంగా పెడతారు. తర్వాత ఎన్నికల అధికారులు కూడా కేసు పెట్టడం జరుగుతుంది. అది దీని మీద ఎన్నికలకు సంబంధించిన ఉల్లంఘించారు కాబట్టి కేసు పెడతారు. ఇంకోటి వచ్చేసరికి రైతులు కూడా కేసు పెట్టబోతున్నారు. ఎందుకంటే వాళ్ళ అనుచరులందరూ కలిసి రైతులను కొట్టారు కాబట్టి రైతులు కూడా తీవ్ర మనో బాధకు గురయ్యి జగన్మోహన్ రెడ్డి మీద ఇంకో కేసు పెట్టబోతున్నారు. సో మొత్తం 2 కేసులు అయితే జగన్మోహన్ రెడ్డి మీద ఈరోజు పెట్టబోతున్నారు. అది
సో చూద్దాం ఇప్పుడు అనుచరులు కొట్టిన ఈ రైతులు ఎలా స్పందించబోతున్నారో, వీళ్ళు పెట్టే కేసులని ఎలా ప్రభుత్వం ఎలా చూడబోతుంది,
ఇంకొకటి మేడం, ఇంకొకటి చెప్పాల్సింది, జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు గుంటూరు సంబంధించిన ఒక నేత ముఖ్య అనుచరుడు మిర్చి యార్డులో నుంచి 14 టిక్కీలు దొంగతనంగా బయటకు ఎత్తకపోయాడు.
ఎప్పుడు బయటపడింది ఇది?
ఈరోజే దొంగతనంగా బయటకు ఎత్తకెళ్ళాడు. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి రావడం వల్ల ఎంత జరిగింది, 11 క్వింటాల మిర్చి నాశనం అయిపోయింది. 14 టిక్కీలు ఒక వ్యాన్లో వెళ్తుంటే మిర్చి యార్డ్ అధికారులు గుర్తించారు అతన్ని. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చాడు కాబట్టి ఇన్ని జరిగినాయి. రైతుల సమస్య మీద మాట్లాడలా, ఆయన పార్టీ గురించి, ఆయన పార్టీ బలోపేతం గురించి, జగన్ 2.0 గురించి నేను అది చేసాం అది చేసాం చెప్పుకున్నారు. గత ప్రభుత్వంలో ఎన్ని అక్రమాలు, ఎన్ని అన్యాయాలు, ఎన్ని దందాలు, ఎన్ని భూ కబ్జాలు చేశారు అందరికీ తెలుసు. ప్రత్యేకంగా మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అన్ని జరిగింది కాబట్టి ఇప్పుడు వాళ్ళ నేతలందరూ కూడా అరెస్ట్ అవుతున్నారు. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టర్మే, ఇంకా 10 టర్మ్లు ఉన్నాయి, ఇంకా 9 టర్ములు మీరు చూడాలి. సో చూద్దాం మనం కూడా ఏం జరుగుతుందో.
సో అధికారులు వద్దన్నా కూడా రైతుల దగ్గరికి వెళ్ళి మరీ వాళ్ళపైనే తిరుగుబడ్డ ఈ వైసీపీ నేతల్ని ఎలా చూస్తుందో, ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుందో చూద్దాం. Thank you Gopi గారు.
Thank you అండి.